Hello guys, ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ వచ్చేసి వాల్యూమెట్రిక్ అనాలిసిస్లోని Na2CO3 versus HCl చెప్పుకుందాం. సో అంతకుముందు వీడియోలో మనము HCl versus Na2CO3 చెప్పుకున్నామండి. సో ఆ లింక్ కావాలంటే డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, అది చెక్ చేసుకోండి. సో అది కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒకసారి క్వశ్చన్ చదవండి. ఇక్కడ estimate the amount of HCl అని ఇచ్చాడు. ఇక్కడ చూడండి, estimate the amount of Na2CO3 అని ఇచ్చారు, రైట్? సో ఈ రెండింటికి స్మాల్ డిఫరెన్స్ ఉంటుందండి క్యాలిక్యులేషన్లో. అది మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే మీకు ఈజీగా వచ్చేస్తుంది. సో చూద్దామండి. ఇప్పుడు estimate the amount of Na2CO3 solution is present in 500 ml of the given solution, 0.1 molarity of HCl solution is supplied అని ఇచ్చారు, రైట్? సో మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే ఎస్టిమేట్ చేయమన్నది ఏంటి, Na2CO3. So sodium కార్బోనేట్ని మనం ఎస్టిమేట్ చేయాలి, రైట్? ప్రిన్సిపల్స్ చూడండి అమ్మా, ఇక్కడ equation 2HCl plus Na2CO3 gives rise to 2NaCl plus H2O, same ఉంటుంది యాస్టీజ్గా. సో ఇక్కడ మనకి Na2CO3 ఇచ్చారు కాబట్టి first Na2CO3 plus 2HCl is gives rise to 2NaCl plus H2O plus CO2. Same ఉంటుంది ఈక్వేషన్ ప్రిన్సిపల్ వచ్చేసి. సో ఇప్పుడు టేబుల్ చూద్దాం. టేబుల్ వచ్చేసరికి సేమ్ అండి, serial number, next pipette volume, next వచ్చేసి burette readings, initial, next final, right? Volume of burette, బ్యూరెట్లో ఏముంటుంది మీకు తెలుసు, HCl same. So serial number, pipette volume, burette reading, initial, final రాసేసుకున్న తర్వాత మనకి సీరియల్ నెంబర్ దగ్గర 1 2 3 అంటే మనము 3 టైమ్స్ ఎక్స్పెరిమెంట్ చేస్తాం కాబట్టి 1 2 3, రైట్. పిపెట్ వాల్యూమ్ సేమ్ ఉంటుంది, అంటే మనం 20 ml తీసుకుంటాం ఎవ్రీ ఎక్స్పెరిమెంట్కి. So 20 ml, 20 ml, 20 ml. Initial reading వచ్చేసరికి 0 ml, అంటే మనం బ్యూరెట్లో సొల్యూషన్ని ఫిల్ చేసినప్పుడు ఆ జీరోకు ఉంటుంది కాబట్టి 0 ml, 0 ml, 0 ml, right. ఇప్పుడు ఫైనల్ రీడింగ్ వచ్చేసి నేను 20.1. సో దీనికి దీనికి 1 or 2 readings difference ఉండాలి కాబట్టి 20.2, 20.2 తీసుకున్నాను, రైట్. ఇది సేమ్ తీసుకోవాలి. సో 20.1, ఇక్కడ కూడా సేమ్ 20.2, 20.2. సో ఇది మనకి ఇచ్చిందంటే Na2CO3 solution, at the same time HCl solution, right. ఇక్కడ Na2CO3 solution, ఇటు సైడ్ ఏమో HCl solution అని రాసుకోండి, right. Here M1 is equal to V1 is equal to N1 is equal to, here M2 is equal to V2 is equal to N2 is equal to. So M1 అంటే ఏంటి, ఇక్కడ Na2CO3 సొల్యూషన్కి ఉంది, రైట్. ఇక్కడ మనకి ఎస్టిమేట్ చేయమంది ఏంటి, Na2CO3 solution. ఇక్కడ ఎస్టిమేట్ చేయమంది Na2CO3 solution కాబట్టి ఇక్కడ M1ని మనం ఫైండ్ అవుట్ చేయాలి, రైట్. ఇక్కడ 0.1 మొలారిటీ ఆఫ్ HCl solution ఇచ్చారు, అంటే M2 ఏమవుతుంది, 0.1. చూడండి ఇక్కడ Na2CO3ని మనం ఫైండ్ అవుట్ చేయాలి కాబట్టి M1 is equal to question mark. Next HCl సొల్యూషన్కి 0.1 ఇచ్చేసారు, మనకి 0.1 రాసుకున్నాం, రైట్. V1 ఎంత అవుతుంది, V1 అంటే ఏంటి, Na2CO3 solution అంటే ఏంటి, పిప్పెట్ అవుట్ చేసేది ఏంటి, Na2CO3 solution అంటే 20 ml. ఇక్కడ V2 అంటే బ్యూరెట్ రీడింగ్, HCl బ్యూరెట్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ 20.2 తీసుకుంటాం. సేమ్ రీడింగ్స్ ఏదైతే ఉన్నాయో అవి మాత్రమే తీసుకోవాలి. అలా వచ్చిన రీడింగ్స్ రాకపోయినా దీనికి దీనికి ఓన్లీ 1 or 2 points difference ఉండాలి. ఈ సెకండ్ది థర్డ్ది మాత్రం సేమ్ రాయాలి, మీరు వచ్చినా రాకపోయినా అది సేమ్ రాయాలి, రైట్. N1 అంటే number of moles, N1 of Na2CO3. ఎక్కడ చూడాలి, ఇక్కడ మనం ఇక్కడ Na2CO3కి ఎంత ఉంది నెంబర్ ఆఫ్ మోల్స్ అంటే 1 ఉన్నట్టు. HCl సొల్యూషన్కి నెంబర్ ఆఫ్ మోల్స్ 2 ఉన్నట్టు అయిపోయింది.
రైట్? ఇప్పుడు ఫార్ములా రాసుకుందాం. M1 V1 by N1 is equal to M2 V2 by N2. So మనం ఫైండ్ అవుట్ చేయాల్సింది M1 కాబట్టి ఫార్ములా ఏమొస్తుంది? M2 V2 by N2 into ఉల్టా అవుతుంది, N1 by V1 అవుతుంది, రైట్? ఇప్పుడు సబ్స్టిట్యూట్ చేయండి. M2 అంటే 0.1 ఇంటూ V2 అంటే 20.2 by 2 into N1 అంటే 1 బై V1 అంటే 20. సో దీన్ని క్యాల్కులేట్ చేస్తే మనకి 0.05 వస్తుంది. ఇప్పుడు మనకి 0.05 మొలారిటీ వచ్చేసింది, రైట్? ఇప్పుడు total estimate the amount of Na2CO3 find out చేయాలి. Total estimate the amount of Na2CO3. So formula దానికి weight by gram molecular weight into 1000 by V. So ఇక్కడ మీకు తెలుస్తుందండి, weight by gram molecular weight into 1000 by V. Weight అంటే ఆల్రెడీ మనకు వచ్చింది 0.05. So gram molecular weight of find out చేయాల్సింది Na2CO3 కాబట్టి gram molecular weight of Na2CO3 is equal to ఎంత వస్తుంది అంటే 106 వస్తుందండి. So 106 into 1000 by V. V అంటే ఏం తీసుకోవాలి? ఇక్కడ మనకి estimate the amount of Na2CO3 solution is present in ఎంత ఎంఎల్ ఇచ్చారు? 500 ml. So వి వచ్చేసి 500 తీసుకోవాలి. సో దీన్ని అన్నిటినీ క్యాలిక్యులేట్ చేస్తే మనకి వచ్చేది 0.04 into 2. So దీన్ని క్యాలిక్యులేట్ చేస్తే వచ్చేసి 0.09 గ్రామ్స్. సో మీకు డిఫరెన్స్ చూపిస్తానండి. ఫస్ట్ సేమ్ ఉంటుంది, కాకపోతే మనం ఏదైతే ఎస్టిమేట్ చేయాలి అనుకున్నామో దాన్ని ఫస్ట్ మొలారిటీ ఫైండ్ అవుట్ చేయాలి, రైట్? ఇక్కడ చూడండి, ఇక్కడ హెచ్సిఎల్ని present estimate the amount of HCl అన్నారు, 250 ml ఇచ్చారు. అదేవిధంగా 0.05 మొలారిటీ ఇచ్చారు. ఇక్కడ estimate the amount of Na2CO3 ఇచ్చారు, 500 ml ఇచ్చారు, 0.1 మొలారిటీ ఆఫ్ HCl ఇచ్చారు. సో ఫస్ట్ స్టెప్ మనం ఏం చేయాలి అంటే మొలారిటీని ఫైండ్ అవుట్ చేయాలి. మొలారిటీ ఫైండ్ అవుట్ చేసిన తర్వాత total estimate the amount of HCl. ఇక్కడ చూడండి, weight by gram molecular weight అన్నాం.
Gram molecular weight of HCl ఇక్కడ 36.5 వచ్చింది. ఇక్కడ gram molecular weight of Na2CO3 తీసుకోవాలి 106. ఇక్కడ చూడండి 1000 బై వి అన్నాం. వి ఇక్కడ మనకి 250 ml ఇచ్చారు, రైట్? సో మనం అందుకు ఇక్కడ 250 తీసుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి వి 500 ml ఇచ్చారు. సో మనం ఇక్కడ 500 తీసుకున్నాం. సో మనం అంతా క్వశ్చన్లోనే ఉంటుందండి. అది మీ క్వశ్చన్ ఎలా తీసుకోవాలి ఏంటి అని అర్థమవుతే ఈ క్యాలిక్యులేషన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. సో ఇదండి మన వీడియో. ఈ సింపుల్ ట్రిక్స్తో మీరు వాల్యూమెట్రిక్ అనాలిసిస్లోని క్యాలిక్యులేషన్ పార్ట్ నేర్చుకుంటే క్యాలిక్యులేషన్ పార్ట్ చూసి కూడా మీకు మంచి మార్క్స్ ఉంటాయి. సో వాల్యూమెట్రిక్ అనాలిసిస్ పర్ఫెక్ట్ అవి ప్రాక్టికల్స్కి అయితే వెళ్ళండి.